అయితే ఉండదు, అర్థం అనుకుని చెప్తాను.
ఆ?
స్వీట్ అయితే ఉండదు.
స్వీట్ ఉన్నది ఏంటి?
ఈ మోపు
ఆ, ఎక్కు ఎక్కు, లేట్ అవుతుంది.
ఏ లేదు లేదులే,
ఏ అర్జెంట్ ఏం లేదు,
వాళ్ళ మంచి లేదు రండి,
చిన్న
ఏం కాదు, పెట్టుకో.
వాళ్ళ మంచి లేదు రండి స్వామి.
మంచిగా చిన్న ఎక్కువ ఎక్కువదా? ఈ మూడు చెట్లు ఎక్కుతాడు ఆయన.
ఏం చేయాలి?
మీద పడుతుంది దొంగ పెడితే
ఏ మూడన్నా అది ఒకటి
ఆ?
కళ్ళు నత్త నా నెత్తిన పడుద్ది.
ఆ, ఎక్కు ఎక్కులే,
తప్ప పెడితే ఒట్టుకు ఊడిపోతాయి.
చిన్న ఎక్కు నువ్వు.
అది కొడుకు
మొత్తం అసలు ఇది మంచిగా ఉంది ఇక్కడ లొకేషన్. వాత మొత్తం వరుమళ్ళు ఈ చుట్టూ.
అదేనా
నేను ఎంత పడ్డది దీనికి.
పడుతూనే ఉంది.
కాడుతూనే ఉంది కొంచెం స్పీడ్ పోతే. ఓ పడుతూనే ఉంది. అంటే లొట్లు ఎండ ఉందనుకో, కాళ్ళు ఉందనుకుంటారు వాటి నిండా.
నిండా పడదు గీత.
అది ఎట్టుంది రొట్టి
దెబ్బ చిన్నగా ఉరికించుకుందా ఏ బాబు.
ఊరికిదే ఎమ్మడే పడిద్ది మళ్ళా,
ఈత చెట్లు ఉంటాయి, బాగుంటాయి, ఫుల్ వస్తారు జనం.
ఎమ్మడే పడిద్ది మళ్ళా.
తీయగా ఉంటుంది.
ఎక్కు ఎక్కు.
సులో సులో సులో
స్లో. కళ్ళు కింద పడుతుంది, తొట్లు ఎండ ఉంది కళ్ళు.
తిని చిన్న
సులో సులో గుద్దు
ఈ మూ- ఈ నాలుగైదు పెట్టింది కదా లొట్లు దీనికి.
ఎన్ని ఎన్ని వస్తే అన్ని పిలకలు ఎన్ని వస్తే అన్ని.
తీయని ఉండదు ఇది.
దాని చివరకు తెస్తుంది, ఎంతవరకు తెస్తున్నాడు.
సార్ మీరు పట్టండి, మీరు భయపడతారేంది? మనకి కొత్త ఏం కాదు. పడే
భయపడేది ఏమీ లేదు. చాలు మరీ ఎక్కువ పోసినా
ఇటు ఇటుది
ఇగో వస్తూనే ఉంది. ఇగో కళ్ళు.
ఆహా, స్టీల్ ఉంది అనుకుంటారు, పాలు అనుకుంటారు. రే మరి మీరు
తీయకుంది, మరీ ఎక్కువ లేదు.
మొన్న అట ఆయన కూర్చొని అటు వస్తుంటే మా అన్నయ్య సమ్మకూడదు.
ఇద్దరు ఇప్పుడు దాకా ఇద్దరు.
మూడు లక్షలు పెట్టి బుల్లెట్ కొన్నవాడు మూడు వందలు కొట్టిపోతాడా?
మా అన్నయ్య బండి మీద అటు కూర్చొని వస్తుంటే మా అన్నయ్య.